హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను గోల్డ్ స్కీమ్ ఎలా ఓపెన్ చేశాను, ఎక్కడ ఓపెన్ చేశాను, ఒకవేళ స్కీమ్ అనేది మధ్యలో డిస్కంటిన్యూ చేస్తే మనకు లాభమా నష్టమా, అన్ని వివరాలు నేను వీడియోలో చెప్పబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను శ్రావణ మాసంలో గోల్డ్ తీసుకున్నాననేసి నేను ఒక వీడియో పెట్టాను కదండి. కొంతమంది అడిగారు స్కీమ్ ఎక్కడ ఓపెన్ చేయాలి, అలాగే అది ఐడియల్ ఎంత అనేది. నేను అన్ని వివరాల వీడియోలో చెప్పానండి. కంప్లీట్గా చూస్తే అర్థమవుతుంది. సో కొంతమంది కొంచెం కొంచెమే చూస్తున్నారు అనేది అయితే నాకు అర్థమైంది. సో ఏదన్నా కావాలంటే పూర్తిగా కంప్లీట్గా చూస్తే అర్థమవుతుంది. కొంచెం కొంచెం చూసి కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తున్నారు. నాకు రిప్లై ఇవ్వడం పెద్ద ఇబ్బంది కాదండి. సో నేను మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే, మీరు నిజంగా జెన్యూన్గా గోల్డ్ స్కీమ్ అనేది ఓపెన్ చేయాలనుకుంటే మీరు ఒక్కసారి వీడియో అనేది ఒక 12 మినిట్స్ వీడియో ఉంటుందండి. అది మీరు కంటిన్యూస్గా చూడండి. అంటే కంటిన్యూస్గా చూడమని చెప్పట్లేదు, 12 మినిట్స్ మీ టైం కొంచెం మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. ఎందుకంటే అందులో చాలా వాల్యుబుల్ పాయింట్స్ అనేవి ఉన్నాయి. సో నాకైతే ఫస్ట్ సారి స్కీమ్ ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా బుక్ అయితే ఇచ్చారు. ఇందులో ఖజానా జ్యువెలరీ బ్రాంచెస్ అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయి. తర్వాత బుక్ ఓపెన్ చేశాక ఫస్ట్ పేజీలో మనకి ఈ విధంగా branch, scheme, membership number, amount, name, address, city, state, mobile number ఇలా అన్నీ ఉంటాయి. బ్రాంచ్ నేమ్ అంటే ఖజానా జ్యువెలరీ అండి. మీరు ఎక్కడైతే మీ దగ్గర ఉన్న దాంట్లలో లొకేషన్లో ఎక్కడైతే మీరు ఓపెన్ చేయాలనుకుంటున్నారో ఆ ఖజానా జ్యువెలరీ బ్రాంచ్ నేమ్. అలాగే స్కీమ్ నేమ్ వచ్చి గోల్డ్ స్కీమా, సిల్వర్ స్కీమా, డైమండ్ అలా కొన్ని రకాల స్కీమ్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ వచ్చి మెంబర్షిప్ నెంబర్, అమౌంట్ మీరు ఎంత 1000, 2000, 3000, తర్వాత మీ నేమ్, అడ్రస్, మీ సిటీ, స్టేట్, మీ మొబైల్ నెంబరు, మీ ఈమెయిల్, మీరు ఎప్పుడు జాయిన్ చేశారు, ఎప్పుడు స్కీమ్ ఓపెన్ చేశారు, మళ్ళీ ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఈ డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉంటాయి. నా సబ్స్క్రైబర్ ఒక ఆమె అడిగిందండి స్కీమ్ ఎక్కడ ఓపెన్ చేయాలి అనేది. నేను ఖజానా జ్యువెలరీలో ఓపెన్ చేశానండి. లలితా జ్యువెలరీ కానీ, జిఆర్టీ జ్యువెలరీ కానీ ఇటువంటి పెద్ద పెద్ద షాప్లలో ఓపెన్ చేయడం వల్ల మీకు ఇట్లా గ్యారంటీగా ఉంటుంది. లోకల్ షాప్లలో అయితే గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఏదైనా సరే స్కీమ్ కానీ తీసుకోవడం కానీ డైరెక్ట్ అమౌంట్ పెట్టి తీసుకోకుండా ఉండడమే బెటర్ అని నేను చెప్తాను, ఎందుకంటే నేను ఫేస్ చేశాను కాబట్టి. సో నెక్స్ట్ వచ్చి ఖజానా గోల్డెన్ ఫ్లెక్సీ ప్లాన్ బెనిఫిట్స్, ఏమేం ప్లాన్స్ అనేవి ఉన్నాయి అనేది చెప్తున్నానండి. స్కీమ్ నేను ఇందాక చెప్పాను కదండి, గోల్డ్ డైమండ్, అలా గోల్డ్ స్కీము, మళ్ళీ డైమండ్లో నాన్ ఎంఆర్పి, మళ్ళీ diamond MRP, uncut diamond, platinum, gem stones, silver articles, regular, మళ్ళీ యాంటిక్యూ సిల్వర్ జ్యువెలరీ, మళ్ళీ రూబీ అండ్ ఎమరాల్డ్ అంటే పగడాలు అవి ఉంటాయి కదా అటువంటివి. ఇలా స్కీమ్స్ అన్నీ మొత్తం 10 స్కీమ్స్ ఉన్నాయండి. అందులో వచ్చి మీకు wastage, making charges, diamond per carat on MRP అంటే వేస్టేజ్ ఎంత పర్సెంట్ ఉంది, మేకింగ్ ఛార్జెస్ ఎంత పర్సెంట్, డైమండ్ పర్ క్యారెట్ ఎంత పర్సెంట్, ఎంఆర్పి రూపీస్ ఎంత పర్సెంట్ అనేవి ఇవన్నీ ఇలా వేస్తారండి. ప్రతిదీ కూడా మీకు క్లారిటీగా ఇస్తారు. మనము వాళ్ళని అడిగినా కూడా క్లారిటీగా చెప్తారు. అదే మీకు లోకల్ షాప్లలో అయితే మీకు ఇంత క్లారిటీ అనేది ఉండదు. వాళ్ళు ఏదో పేపర్ మీద రాస్తారు, ఆ పేపర్ మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. అదే ఎక్కడో ఒక చోట పడేస్తాము, మళ్ళీ నెక్స్ట్ సారి వెళ్ళినప్పుడు ఏదో ఒక రీజన్ చెప్తారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయండి. మన ఒకవేళ ఈ ఖజానా కానీ లలిత జ్యువెలరీ కానీ ఇటువంటి వాటిలలో వాళ్ళకి కంప్యూటర్లో ఆల్రెడీ ఫీడ్ అయి ఉంటాయి మన డీటెయిల్స్. ఏదన్నా పోయినా కూడా వాళ్ళు చూసి అన్నీ మనకి క్లియర్గా చెప్తారు. సో నేను ఓపెన్ చేసినప్పుడు స్కీమ్ 1 గ్రామ్ వచ్చి 6470 ఉందండి ఇక్కడ రేట్. వెయిట్ 0.773. నేను ఎప్పుడు ఓపెన్ చేశాను అనేది, ఎంత అమౌంట్ అనేది, రిసిప్ట్ నెంబరు, వెయిట్ అంతా ఇస్తారు. నేను ఒక ఫస్ట్ సారి వెళ్ళి చేశాను కాబట్టి జ్యువెలరీ షాప్కి వీళ్ళు ఎంట్రీ చేశారు. మిగతాదంతా మనకు మొబైల్లో చేస్తారండి యాప్ అనేది. అది ఎలా అనేది నేను లాస్ట్లో చెప్తాను. జ్యువెలరీ షాప్కి వెళ్ళాలంటే వెళ్ళైనా కట్టచ్చు, లేదు మనం వెళ్ళలేము అంటే టైంకి మనం ఆన్లైన్లో కూడా పే చేయొచ్చు. అసలు వెయిట్ కూడా అండి 1 మిల్లీగ్రామ్ కూడా వాళ్ళు తప్పుగా అనేది వెయ్యరు. ప్రతిదీ కూడా మనకు చాలా జెన్యూన్గా ఉంటుంది. నేను ఫస్ట్ అయితే ఒకసారి జిఆర్టీలో తీసుకున్నాను, తర్వాత నేను స్కీమ్ మాత్రం ఖజానాలో ఓపెన్ చేశానండి. నేను గోల్డ్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు ఈ బుక్ కూడా అడగలేదండి. అసలు స్కీమ్ క్లోజ్ చేయడానికి ఓన్లీ నా ఆధార్ కార్డ్ ఐడెంటిటీ ప్రూఫ్ కోసము, మళ్ళీ సంతకం పెట్టడానికి మనిషి అయితే ఉండాలి ఎవరైతే స్కీమ్ ఓపెన్ చేశారో ఆ రెండే. కానీ వాళ్ళు ఇంకా ఏ ప్రూఫ్స్ కానీ ఏమీ అడగలేదు, ఈ బుక్ కూడా అడగలేదు. నేను చెప్పాను కదండి, అన్ని డీటెయిల్స్ వాళ్ళు కంప్యూటర్లో ఫీడ్ చేసుకుంటారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు.
సో ఈసారి అయితే నేను స్కీమ్ అనేది 5,000 అనేది పెట్టట్లేదు. ఎందుకంటే నేను దానివల్ల కొంచెం నష్టపోయాను, అది కూడా మీకు చెప్తాను. చివరి వరకు చూడండి. స్కీమ్ అనేది మనము డిస్కంటిన్యూ చేస్తే ఎటువంటి నష్టం ఉంటుంది, కంటిన్యూ చేస్తే ఎటువంటి లాభం ఉంటుంది అనేది. సో నేను ఈసారి తక్కువ అమౌంట్ పెట్టి 11 మంత్స్ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా కడదామని డిసైడ్ అయ్యాను. సో అమౌంట్ అయితే కొంచెం తక్కువ పెట్టుకున్నాను ఈసారి. నెక్స్ట్ వచ్చి టర్మ్స్ అండ్ కండిషన్స్. వీళ్ళ టర్మ్స్ ఏంటివి, కండిషన్స్ ఏంటివి అనేవి మనకి పిన్ టు పిన్ ప్రతిదీ ఇస్తారండి. మనం ఒకవేళ ఎవరన్నా చదువు రాని వాళ్ళు, ఇంగ్లీష్ ప్రాపర్గా తెలియని వాళ్ళు ఉంటే అక్కడ వాళ్ళని అడిగినా వాళ్ళు చెప్తారు. సో ఇక how Khazana golden flexi plan works, plans అనేవి ఎలా వర్క్ అవుతుంది అనేది వాళ్ళు ఇక్కడ కూడా మీకు పిన్ టు పిన్ ఉంటుంది చూడండి. మంత్ 11 మంత్స్ తర్వాత మంత్లీ అడ్వాన్స్ నేను 500, 5000, 5000 అనేది పే చేస్తున్నాను. తర్వాత గోల్డ్ రేట్ ఎన్ని గ్రామ్స్ వస్తుంది, నాకు అమౌంట్ అనేది ఎంత పే చేస్తున్నాను అనేది అన్ని వాళ్ళు నాకు ఇలా వరుసగా 11 మంత్స్ నేను ఫస్ట్ స్టార్టింగ్ చేయగానే వాళ్ళు ఈ విధంగా మొత్తం లాస్ట్లో ఇలా 11 మంత్స్ కడితే ఇంత బెనిఫిట్ ఉంటుంది అనేది ఒక క్లియర్ కట్గా చెప్తారండి. నేను ఒకవేళ 11 మంత్స్ కట్టి ఉండింటే నాకు 11.61 గ్రామ్స్ అనేది గోల్డ్ వచ్చేది, అంటే 1 తులం పైనే వచ్చేది. నెక్స్ట్ వచ్చి 55,000కి ఇంట్రెస్ట్ యాడ్ చేసేవాళ్ళు. నేను 45,000కి నాకు వాళ్ళు 11,000 యాడ్ చేశారు. అదే 55,000 ఉండింటే ఇంకొంచెం యాడ్ అయ్యేది నాకు. నేను 6 గ్రామ్స్ 7 గ్రామ్స్కి ఒక మిల్లీగ్రామ్స్ తక్కువ అండి, అంతే. అంటే 8, 9, 10, 11, 4 గ్రామ్స్ అనేది లాస్ అయ్యాను 2 మంత్స్ కట్టనందుకు. సో నేను ఆ 2 మంత్స్ కూడా ఎలాగోలాగా కట్టి ఉండింటే నాకు 11.61 గ్రామ్స్ వచ్చేవి. నన్ను చాలా అయితే చాలా ఫీల్ అయ్యానండి. అందుకే ఈసారి కొంచెం అమౌంట్ తక్కువైనా సరే 3,000 వేశాను. నెక్స్ట్ అండి, ఆ బుక్ వెనకాలే ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్, అంటే మామూలుగా కస్టమర్స్ అడిగే క్వశ్చన్స్ ఏంటివి. How do I pay the monthly advance payment. మనము పేమెంట్ అనేది ఎలా పే చేయాలి అంటే మనము బ్యాంక్ వాళ్ళ డైరెక్ట్ సారీ బ్యాంక్ అనేది వస్తుంది. జ్యువెలరీ షాప్కైనా వెళ్ళి మనం పే చేయొచ్చు. లేకపోతే యాప్ అనేది చెప్పాను కదండి, ప్లే స్టోర్లో ఖజానా జ్యువెలరీ వాళ్ళే ఇన్స్టాల్ చేసి ఇస్తారు. మన పాస్వర్డ్ అలాగే మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ డిస్కంటిన్యూ చేస్తే స్కీము ఎటువంటి లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి అనేది కూడా అందులో ఉంది. ఒకవేళ స్కీమ్ అనేది కంటిన్యూస్గా కట్టకపోతే గోల్డ్ మనకి ఏ విధంగా వస్తుంది, ఎంత వస్తుంది అనేది కూడా అందులో ఉందండి. నేను ఇప్పుడు అదంతా చెప్తే చాలా ల్యాగ్ అవుతుంది. డిస్కంటిన్యూ అంటే ఒక 6 మంత్స్ 4 మంత్స్ కట్టేసి ఆపేయడము. అలాగే మధ్య మధ్యలో కొంతమంది ఇప్పుడు ఒక 1 మంత్ స్కిప్ చేస్తారు, తర్వాత ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేకనే ఏదైనా రీజన్స్ వల్ల మళ్ళీ తర్వాత నెక్స్ట్ మంత్ కడతారు. అట్లా అలా చేస్తే ఏమి లాభము, ఎంత నష్టము అనేది కూడా అన్ని డీటెయిల్స్ ఆ బుక్లో ఉన్నాయి. నేను సిల్వర్ అదే అమ్మవారిది కొన్నాను కదండి విగ్రహము, అదే వచ్చి నాకు 3000 రూపీస్ అయింది. ఒక సబ్స్క్రైబర్ అడిగింది, సో ఆమె కోసం చెప్తున్నాను. నాకు అది 3000 పడిందండి. నాకు 3000 అమౌంట్ అయితే మిగిలింది. నేను ఇంకా దాంతోన సిల్వర్ ఐడియాలు అయితే తీసుకున్నాను. చెప్పాను కదండి, అమౌంట్ అనేది ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. ఒకవేళ మన దగ్గర అమౌంట్ లేదు, ఉన్న దాంతోనే సర్దుకోవాలంటే ఈ విధంగా సర్దుకోవాలి. నేను చెప్పాను కదండి, మొబైల్లో యాప్ ఉంటుంది, యాప్ ద్వారా మనము అమౌంట్ అనేది పే చేయొచ్చు అనేది. సో ఇదే యాప్ అండి. ఖజానా ఇలా వస్తుంది. ఫస్ట్ గోల్డెన్ ఫ్లెక్సీ అనేసి, ఖజానా జ్యువెలరీ గోల్డెన్ అనేసి మొబైల్ నెంబరు, పాస్వర్డ్ ఉంటుంది. లాగిన్ అవ్వాలి. మనము అమౌంట్ పే చేయాలనుకుంటే ఇక్కడ ఖజానా జ్యువెలర్ వాళ్ళది QR code కూడా ఉంది. దాని ద్వారా కూడా మనము ఆన్లైన్ పేమెంట్ అనేది చేసుకోవచ్చు. తర్వాత ఇలా హోమ్ పేజ్ అనేది యాప్ ఓపెన్ చేయగానే హోమ్ పేజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. గోల్డెన్ ఫ్లెక్సీ అని ఇలా అన్ని డీటెయిల్స్ అనేవి ఉంటాయి. ఒకవేళ ఎవరికన్నా తెలియని వాళ్ళు, రాని వాళ్ళు ఉంటే వాళ్ళకు చెప్తే వాళ్ళే మొబైల్లో యాప్ అనేది ఇన్స్టాల్ చేస్తారు. తర్వాత మనకి ఈ విధంగా హోమ్ పేజ్లో ఇలా డీటెయిల్స్ ఉంటాయండి. పే డ్యూ, జాయిన్ స్కీము అంటే పే డ్యూ అంటే మనం అమౌంట్ కట్టేది, లెడ్జర్, ఇలా అన్ని కొన్ని డీటెయిల్స్ అనేవి ఉంటాయి. ఎగ్జిస్టింగ్ యూజరా అంటే ఆల్రెడీ మీరు స్కీమ్ ఉందా, మళ్ళీ స్కీమ్ కొత్తగా ఓపెన్ చేశారా, ఒకవేళ పాస్పోర్ట్ చేంజ్ చేసుకోవాలన్నా, ఇంకా లేకపోతే ఆఫర్స్ తెలుసుకోవాలన్నా, లేకపోతే ఏదన్నా మనకు డౌట్ వచ్చి కస్టమర్స్ని అడగాలన్నా అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఫోన్ చేస్తే కస్టమర్ సపోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఎప్పుడు ఫోన్ చేసినా సరే వాళ్ళు వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తారు. మనం అడిగిన ఏదైనా సరే వెంటనే జవాబు అనేది చెప్తారు. తర్వాత లాగౌట్, ఇవన్నీ డీటెయిల్స్ ఉంటాయండి. చాలా ఈజీ అండి స్కీమ్. లేదు మాకు స్కీమ్ వద్దు, మేము మంత్లీ మంత్లీ జ్యువెలరీ షాప్కే వెళ్ళి డబ్బులు అనేది పే చేస్తామంటే అలా అయినా చేసుకోవచ్చు. కొంతమందికి వీలు అవ్వదు కదండి ప్రతిసారి వెళ్ళడానికి. సో ఇలా యాప్ ద్వారా అయితే చాలా ఈజీగా ఉంటుంది. సో దయచేసి వీడియో ఫుల్గా చూసి ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో తెలపండి. ఇంకా ఎవరైనా స్కీమ్ ఓపెన్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి ఓపెన్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని అనిపిస్తే ఒక చిన్న లైక్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొంతమందికి షేర్ చేస్తే వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thanks for watching.